ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. chemma kaya pappu ఎలా వండాలో ఈ వీడియో చూపెడతా. చెమ్మకాయలు తెచ్చుకున్నాం, దీన్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలు కోసుకోవాలి. చెమ్మకాయలు చిన్నగా కోసుకున్నాం. కందిపప్పు ఉడకబెట్టుకుంటాను, అందులో ఈ చెమ్మకాయలు వేసుకోవాలి. కోసిన చెమ్మకాయలు వేసుకున్నాం. ఇప్పుడు ఇవి పప్పు చెమ్మకాయలను ఇవి రెండింటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇగో ఇందులో చెమ్మకాయలు వేసినాం. కందిపప్పు చెమ్మకాయలు ఇవి రెండు ఉడకాలి. పప్పు చెమ్మకాయ ఉడికింది. ఇప్పుడు దీనిని దించుకొని మరపోసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. 1 చెంచాల పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఈ దూరగా గోలించుకోవాలి. చెంచాడు ఇంగేసుకోవాలి. ఉడకబెట్టిన చెమ్మకాయలు, ఈ కందిపప్పు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. చెంచాన్నర కారపొడి వేసుకోవాలి. చెంచా మసాలా కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు. మొత్తం ఇలా కలుపుకోవాలి. 10 నిమిషాలు ఉడికించుకోవాలి. chemma kaya pappu ready అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. chemma kaya pappu ready అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నం కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ చెమ్మకాయ కందిపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది.